ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఇటలీ పర్యటనకు వెళ్లారు. ఇవాళ ఇటలీలో జరిగే జీ-7 శిఖరాగ్ర సదస్సులో ప్రధాని మోదీ పాల్గొంటారు. ఇటలీ ప్రధానమంత్రి జార్జియా మెలోనీ ఆహ్వానం మేరకు మోదీ జీ-7 సదస్సులో పాల్గొంటారని విదేశాంగ కార్యదర్శి వినయ్ మోహన్ క్వాత్రా తెలిపారు. జీ-7 సదస్సులో భాగంగా ప్రపంచ దేశాధినేతలతో ప్రధాని సమావేశమవుతారని క్వాత్రా తెలియజేశారు. అలాగే ఇటలీ ప్రధానమంత్రితో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారని క్వాత్రా తెలిపారు. ఈ సమావేశాలకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ఫ్రాన్స్ అధ్యక్షుడు Macron, Japan PM Fumio Kishida, Canada ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో తదితరులు హాజరు కానున్నారు. జీ-7 శిఖరాగ్ర సమావేశంలో రష్యా ఉక్రెయిన్ సంక్షోభం, పశ్చిమ ఆసియా సంక్షోభంపై దాని ప్రభావం, ఇండో పసిఫిక్ ప్రాంతాల్లో తాజా పరిస్థితులు, ఇంధన, ఆహార భద్రత, కృత్రిమ మేధస్సు తదితర అంశాలపై చర్చలు జరగనున్నాయి. ఈ సందర్భంగా ప్రధాని మోదీ ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీతో పాటు వివిధ దేశాధినేతలతో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. ఇటలీలోని జీ-7 సదస్సుకి భారత ప్రధాని నరేంద్ర మోదీతో పాటు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కూడా హాజరవుతున్నారు. ఈ సందర్భంగా ఇద్దరు నేతలు ప్రత్యేకంగా భేటీ అవుతారని USA National Security Advisory Jake Sullivan తెలిపారు. జో బైడెన్ భారత ప్రధాని నరేంద్ర మోదీని కలిసేందుకు ఆసక్తి చూపుతున్నారని, అయితే ఈ భేటీకి సంబంధించి భారత్ నుంచి అధికారికంగా ఆమోదం లభించాల్సి ఉందన్నారు.